హలో, నేను మళ్ళీ మళ్ళీ చేస్తాను.
సంగం నిష్త.
సార్.
కవర్ ఇచ్చేయమ్మా.
ఇచ్చేస్తా, నీది ఇచ్చేస్తా.
ఇది ఆల్కనా శశి అనా?
ఇది టీబీఆర్ కాలేజ్ సార్, ఈ అమ్మాయి.
నువ్వు పెట్టేస్తాను.
రోహిత్, మీ మనవడు రాలేదా?
చెక్ దాంట్లో పెట్టేయండి.
భాను సత్యశ్రీ, ముందుకు వచ్చేయండి అమ్మా, ముందుకు వచ్చేయండి.
ఇలా పట్టుకుని.
అటు చూడమ్మా.
నువ్వు మెరిట్ స్టూడెంట్ కాబట్టి కదా వాళ్ళు డబ్బులు ఇచ్చారు. ఇంకా బాగా చదివితే మళ్ళీ ఇస్తారు. బాగా చదువుకో. అయితే
మూర్తి.
ఉండరా, ఏముండరా, రండి, పట్టుకోండి మీరు. నేను మర్చిపోయాను, మీరు చెప్తుంటే డ్యూటీ చేస్తున్నాను నేను.
మీ చేతుల మీద అంత ఇంకా ఆనందం అండి.
మళ్ళీ వస్తాను, నేను ఉంటున్నాను కదా.
ఓకే సార్, కొంచెం అటు జరుగుతుంది, చెయ్యి వచ్చేస్తుంది.
ఇచ్చేది మీరు కదా, మీరు ఉండాలి కదా.
బాలాజీ,
మిమ్మల్ని కాదే.
రోహిత్, అటు చూడమ్మా.
ట్రిపుల్ ఎఫ్ వారు సౌజన్యంతో ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్ ఉంటారో వివిధ పాఠశాలలు, వివిధ కాలేజీలకు సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మరి ట్రిపుల్ ఎఫ్ ఆర్గనైజేషన్ తరపున అందరికి కూడా స్కాలర్షిప్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ CSR కింద ఎన్నో మంచి పనులు చేయొచ్చు. చదువు అనేది చాలా మంచిది, ఎందుకంటే ఒక కుటుంబాన్ని బయటికి నిలబెట్టాలంటే చదువు ఉండాలి. ఇవాళ ఎంతోమంది విదేశాలకు వెళ్ళి ఆ కుటుంబాలను మళ్ళీ పునర్నిర్మాణం చేశారు పాడైపోయిన వాళ్ళందరూ. వాళ్ళందరూ కూడా అలాంటి వాళ్ళు దృష్టిలో పెట్టుకుని మీరు ఇంకా బాగా చదువుకుని, వాళ్ళు ఏదైతే CSR fund ఏదో ఇచ్చారులే మనం అనుకోకుండా, వాళ్ళు ఇచ్చింది మీకోసం, మీ చదువు కోసం ఇచ్చారు. మీరు వాళ్ళు ఇచ్చిన దానికైనా సరే పలానా వాళ్ళు పలానప్పుడు మనకి ఇచ్చారు, మనం బాగా చదవాలి, రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యారు వాళ్ళు. అదేవిధంగా మీరు కూడా రెస్పాన్సిబిలిటీ ఫీల్ మరింత ఎక్కువ మెరిట్ వస్తే నెక్స్ట్ ఎడ్యుకేషన్ కూడా వాళ్ళతో మనం మళ్ళీ డబ్బులు ఇప్పించవచ్చు. మీకు మీ తల్లిదండ్రులు భారం లేకుండా మధ్యతరగతి కుటుంబాలన్నింటికి ఈ సహాయం చేసిన మరి త్రిబుల్ ఎఫ్ యాజమాన్యానికి, ఓపి గోయింకా గారికి, సుశీల్ గారికి, సీమా గోయింకా గారికి, వారి మేనేజర్ GM గారికి, మరి మిత్రులు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా స్టాఫ్ అందరికీ, ఈ కార్యక్రమం ఇచ్చేసిన పేరెంట్స్కి, స్టూడెంట్స్కి, పేరెంట్స్ అందరికీ నమస్కారం.
శ్రీనివాస.
స్టూడెంట్స్ అందరికీ భగవంతుడి ఆశీస్సులతో బాగా చదువుకోవాలని నేను కోరుకుంటూ, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసే ఆ వ్యాపార సంస్థ అభివృద్ధి చెందాలని. మనకున్నది ఒకటే ఇండస్ట్రీ, CSR కింద మనం ఏమీ చేయలేకపోతున్నాం. ఎందుకంటే వాళ్ళు ఎన్నెన్ని ఇస్తారు, వాళ్ళు ఇచ్చింది ఏదో మనం కొద్ది కొద్దిగా మనం వాళ్ళని ఏదో డెవలప్మెంట్కి వాడుతున్నాం. కానీ మరి ఇంకా ఏదైనా ఇండస్ట్రీస్ వచ్చి రాష్ట్రంలో అభివృద్ధి చెందాలి. అదేవిధంగా తాడేపల్లిగూడెం కూడా అభివృద్ధి చెందితే ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, ఇలా సర్వీస్ చేసే అవకాశం కూడా పెరుగుతుంది. కాబట్టి వాళ్ళందరికీ ఆహ్వానం పలుకుతున్నాను.